నమస్తే నేను సిరి నిన్న మనం చూసినట్టయితే లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ విశ్వక్సేన్ గారి మూవీ లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ పృథ్వీ గారైతే కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది అది కూడా ఒక పార్టీ గురించి చేసినట్టు చేశారని చెప్పేసి అదైతే ఒక గో అంటే గొడవకి దారి తీయడమో లేకపోతే బాయ్ కట్ లైలా అని చెప్పి మాట్లాడమో అయితే జరుగుతుంది సో దీంతోనైతే వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే బాయ్ కట్ లైలా అంటున్నారు ఇప్పుడు టార్గెట్ అసలు పృ పృథ్వీ కాదు హైపురాది అని కూడా కొత్తగా ఒక అంటే హైపరాది గారి పేరు కూడా బయటకు వచ్చింది అసలు ఏం జరుగుతుంది అసలు తను ఏం మాట్లాడారు ఇప్పుడు మళ్ళీ హైపరాది పేరు ఎందుకు వచ్చిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగ్దేవ్ గారు నమస్కారం సార్ నమస్తే సార్ ఇప్పుడు చూస్తుంటే లైలా విశ్వక్సేన్ గారి మూవీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది దానికి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసుకున్నారు అక్కడ పృథ్వీ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు ఏదో మాట్లాడడం జరిగింది అదైతే ఇప్పుడు చాలా చర్చనీయాంశమైంది డైరెక్ట్గా బాయ్ కాట్ లైలా అని చెప్పేసి చేస్తున్నారు వైసీపీ నేతలు కార్యకర్తలు ఆపొచ్చు సో దీని వెనకాల ఉంది పృథ్వీ గారి గారు మా డైరెక్ట్ అంటే అందరికన్నా ముందు గారు అన్నట్టు మాట్లాడుతున్నారు అసలు ఎలా చూడాలంటారు అసలు ఇది టాపికే కాదమ్మా ఎందుకంటే పృథ్వీ గారు క్యాజువల్గా ఏదో మాట్లాడారు మాట్లాడుతూ ఒక డెబ్భై మేకలు ఎనభై మేకలు కలిపితే బయటకు వచ్చేసరికి పదకొండే ఉన్నాయి అంటే డెబ్భై ఎనభై నూట యాభై కదా సో ఇక పదకొండే అంటే పదకొండు ఫిగర్ అనేసరికి ఇంకా సోషల్ మీడియాలో వస్తున్న ట్రోల్ బట్టి వీళ్ళు ఇంకా అప్పుడు ఫీల్ అయ్యారు ఎవరు మన కార్యకర్తలు అందరూ మొన్న పదకొండే పదకొండే మిగిలే కాబట్టి పదకొండుది పంగనామాలు పెట్టినట్టుగా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసేసి వైరల్ చేయడం వల్ల పృథ్వీ గారి విషయం ఈయన ఇది మైండ్లో పెట్టుకొని మాట్లాడాడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని ఏమంటారు నూట యాభై ఒకటి గత ప్రభుత్వంలో వచ్చాయి ఈ ప్రభుత్వంకి మొన్న కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు పదకొండే వచ్చాయి కాబట్టి అది వెక్కిరింతగా వెకిలిగా మాట్లాడారన్నట్టుగా వచ్చింది సో దాని మీద ఎక్కడ వాళ్ళు బాయ్ కట్ చేస్తారని ఉద్దేశంతో సో ఇక్కడ ఎప్పుడైతే పృథ్వీరాజ్ అలా మాట్లాడారో మాట్లాడిన తర్వాత దాన్ని వీళ్ళు సొంతంగా వీళ్ళకని అన్నారేమో అని ఉద్దేశంతో ఆపాదించుకోవడం ఎక్కడ బాయ్ కట్ అని మీరు అన్నట్టు లైలా బాయ్ కట్ అంటే ఎక్కడ సినిమాను ఆపేస్తారో ఆడని ఎవరో అని వెంటనే అసలు డైరెక్టర్ కదా ఎస్పెషల్ సుక్షన్ కూడా జనరల్గా ఆయన చాలా ఫేర్గా ఎవరికి భయపడినట్టు భయపడినట్టు ఉండడు బట్ ఆయన కూడా సారీ ఎందుకు చెప్పాడు అది ఒకసారి ఇరవై పెట్టి మాట్లాడారు అన్నట్టు చెప్పారు అమ్మా ఒక పర్సన్ కి పైసలు ఇస్తే రాత్రి రాత్రి ఒక వెయ్యి ఐడి క్రియేట్ చేసి పెట్టించు చేపించొచ్చు అంతా డబ్బులతోనే కదా లేదంటే ప్రభుత్వం లేదు ఇంకెందుకు భయపడాలమ్మా బాయ్ కట్ ఎవరు బాయ్ కట్ చేస్తారమ్మా బాయ్ కట్ ఎవరు చేస్తారు మరి అలా అనుకుంటే మొన్న అన్ని సినిమాలు ఆగిపోవాలిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సినిమాలు ఆగిపోవాలి అంటే ప్రభుత్వం నాకు తెలియకడుగుతాను ఇంకా వైసీపీ ప్రభుత్వం ఉందనుకుంటున్నారా కూటమి ప్రభుత్వం ఉందనుకుంటున్నారా చెప్పండి సో ఇదంతా మేబీ ఇది ఒక పబ్లిసిటీ స్టంట్ కూడా అవ్వచ్చు అయితే ఇక్కడ ఎప్పుడైతే విశ్వక్సేన్ లాంటి ఒక ఇమేజ్ ఉన్న హీరో కూడా సారీ చెప్పాడో ఇది ఏదో బాగుంది వైసీపీ వాళ్ళంటే భయపడుతున్నారు ఈవెన్ విశ్వక్సేన్ కూడా ఎందుకు సారీ చెప్పారంట ఒక బడా హీరో కం ప్రొడ్యూసరు బాబు వైసీపీ వాళ్ళతో పెట్టుకోక బాబు వాళ్ళు అసలే తీవ్రవాదులు లాంటి వాళ్ళు అని చెప్పి ఎక్స్లో పోస్ట్ చేశాడట సో మెసేజ్ పెట్టాడంట సో దాన్ని ఒకడు మిత్రుడు ఎక్స్లో పోస్ట్ చేశాడండి సో అలాగా అన్నారు కాబట్టి ఎందుకులే ప్రొడ్యూసర్కి నష్టము రేపు పొద్దున్న వాళ్ళ వాళ్ళు గొడవలు వస్తారు ఉద్దేశంతో మేబీ విశ్వక్సేన్ గారు సారీ చెప్పి ఉండొచ్చు అయితే ఇక్కడ వీళ్ళు ఎప్పుడైతే సారీ చెప్పారు పృథ్వీ లాంటి వాళ్ళు ఆయన వాళ్ళు పొద్దున్నప్పుడు అస్వస్థకు గురయ్యాడట సో ఈ టెన్షన్తో బయట వైసీపీ వాళ్ళని భయపడుతున్నారు దీన్ని ఆడుకుందాం అసలు ఇలా వీళ్ళని వీళ్ళు కాదు హైపరాది లాంటి వాడైతే చాలా గట్టిగా మాట్లాడాడు ఎవరిని కూడా క్షమించలేదు అటువంటి హైపరాదిని టార్గెట్ చేయాల్సింది మనం అనవసరంగా పృథ్వీని టార్గెట్ చేసాం అనవసరంగా ఎవరు విశ్వక్సేని టార్గెట్ చేసాం హైపరాదిని టార్గెట్ చేస్తుంటే బాగుండేది అని ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మల్లగుళ్ళలు పడుతున్నారు మల్లగుళ్ళలు పడి అంటే అరే ఇదే మనం హైపరాదిని టార్గెట్ చేస్తుంటే బాగుండరా ఎందుకంటే హైపరాది చాలా హైపర్గా అప్పటికప్పుడు ఆ పదజాలాలు ప్రాసలతో బరి కొడతాడు ఆయన మేబీ ఇంట్లో ప్రిపేర్ అవుతాడో రాసుకుంటూ ఆయన సొంత స్క్రిప్ట్ ఎందుకంటే శ్రీదేవి డ్రామా కంపెనీలో కానీ జబర్దస్త్లో కానీ చాలా వరకు ఆయన ఆయన స్క్రిప్ట్లు ఇస్తే మిగతా వాళ్ళు చేసే సందర్భం నుంచి టీం లీడర్గా ఎదిగిన స్థాయి తర్వాత ఎంతమంది టీం ఉన్నా కూడా సినిమాల్లో కూడా బిజీ ఆర్టిస్ట్గా మారిపోయిన స్థాయికి వచ్చారంటే బికాస్ ఆఫ్ హైపరాది ఓన్ టాలెంట్ సో అటువంటి హైపరాది చాలా సందర్భాల్లో ఆయన స్వయంగా ఆయనే జనసేన దగ్గరికి వెళ్ళి మాట్లాడి వీళ్ళ మీద వైసీపీలో పంచులు వేయడం అన్నీ చేసి చూస్తే అరే మన టార్గెట్ ఇట్లా పృథ్వీ ఇలాంటి వాళ్ళు కాదు లాంటి వాళ్ళని టార్గెట్ చేయాలి అని అది ఆయన చేస్తుంటే బాగుండు అన్నట్టుగా ఇప్పుడు వీళ్ళు అంటే ఆల్రెడీ ఒకరు భయపడ్డారు కదా ఆల్రెడీ ఒక ఆయన సారీ చెప్పాడు కదా ఎంతో కొంత ఇమేజ్ ఉన్న హీరో కూడా సారీ చెప్పాడంటే నెక్స్ట్ టార్గెట్ వీళ్ళు పెట్టుకోవాలనుకున్నట్టుగా వీళ్ళు తాపత్రయపడుతున్నారు అసలు మేబీ ఇది ఇది ఒక పబ్లిసిటీ స్టోంటేమని అనుకుంటున్నాను ఏదో విశ్వ విశ్వక్ భయపడ్డారనో లేదా బడా హీరో ఎవరో ఈయనకి వార్నింగ్ ఇచ్చి చెప్పాడనో ఆయన సారీ చెప్పు ఉండడు అంటే ఇది అన్నీ కూడా గాసిప్స్ అని నా అభిప్రాయం కాకపోతే ఏదైతే అదిగో పులి అంటే ఇదిగో తోకా అనే రకాలుగా పులి కనబడదు ఎవడో ఒకటి పులు అంటే ఆ ఇదిగో ఉందరా బాబు అని అని సో కాబట్టి వైసీపీ వాళ్ళు వాళ్ళ జమానా అయిపోయింది కూటమి ప్రభుత్వం ఉంది కాకపోతే కొన్ని కొన్ని కబ్జాల విషయంలో పాత మాజీ మంత్రుల విషయంలో కొంచెం సమయం పాటిస్తోంది కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా కొంతమంది అధికారులు కూడా గత వైసీపీకి ఇంకా ఇప్పటికీ ఫేవర్గా పనిచేస్తున్నారు కానీ ఇలాంటి సినిమాలకు సంబంధించి మాత్రం ఎవడు ఏమీ ఆవిడుకోలేడు ఎవడు సారీ ఎవడు ఏమి అడ్డుకోలేడు ఆపలేడు అండ్ మోర్ ఓవర్ సినిమాలో సత్తా ఉంటే సినిమాలో కంటెంట్ ఉంటే ఎవడు బాయ్ కట్ కాదు కొన్ని లక్ష మంది హ్యాష్ ట్యాగ్ పెట్టినా సినిమా ఆపదు ఆపలేరు హిట్ అవ్వాల్సింది అవుతుంది బెస్ట్ ఎగ్జాంపుల్ అత్తారింటికి దారేది ముందు రోజు పైరసీ రిలీజ్ చేసేసిన వారం ముందే సినిమా రిలీజ్ అయింది మళ్ళీ బంపర్ కలెక్షన్స్తో ఆడింది కూడా సో ఎవడో ఏదో ఒక హ్యాష్ టాగ్ పెట్టాడో లేదంటే బ్యాడ్ టాక్ తెచ్చాడంటే అయిపోదు దానికి రావాల్సింది వస్తుంది చిన్న ఎగ్జాంపుల్ అమ్మ తండేలు తండేలు సూపర్ హిట్ టాక్ వచ్చింది గేమ్ చేంజర్ మిక్సిడ్ టాక్ వచ్చింది గేమ్ చేంజ్కి వచ్చిన కనెక్షన్స్ ఏంటి తండ్రికి వచ్చిన కలెక్షన్స్ ఏంటి ఐమ్ నాట్ టిట్స్ అంటే తప్పుపట్టే ఉద్దేశం కాదు నాది అది తండ్రి లాగాని లేదు లేదా తండ్రిలో ఇమేజ్ తక్కువనో కాదనండి అది కలెక్షన్సే కదా అల్టిమేట్గా చూసేది ఇవాళ రేపు ఏం చూస్తున్నారమ్మా సినిమాలో క్వాలిటీ కంటెంట్ చూస్తున్నారా సినిమాలో డెప్త్ చూస్తున్నారా లేదే ఎన్ని కలెక్షన్స్ ఎన్ని సెంటర్స్ ఆయన ఎవడో పురి జగన్ దార్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది ఆయన శ్రేయాష్ండే గారు చెప్తారు గాంధీ సినిమా వంద రోజులు ఆడదు కడప కింగ్ అంతి టూ హండ్రెడ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ ఆడుతుంది అని అంటాడు అదే హ్యూమన్ సైకాలజీ ఉంది కాబట్టి ఇండస్ట్రీ హిట్టా ఫట్టా దాన్ని కూడా మనం బేరీజ్ వేసుకోలేకపోతున్నాం కొన్నిసార్లు చాలా మంచి అద్భుతమైన సినిమాలు కూడా సరిగ్గా ఆడట్లేదు కొన్నిసార్లు ఏమీ ఉండదు సినిమా అరే భలే ఉందిరా అబ్బా మామా ఏం కామెడీ ఉందరా అని అంటాడు ఏముందా ఏ జంధ్యాల గారు ఈవి సత్యనారాయణ గారు వాడిన కామెడీ కంటే ఇప్పుడు కామెడీలు ఉన్నాయా మరి అలాంటప్పుడు సినిమాకి భయ అది ఏంటంటే ప్రొడ్యూసర్ లాస్ రాకుండా మినిమం కలెక్షన్స్ లేకుండా అయిపోతారేమో నెక్స్ట్ ఈ హీరో కూడా నీ ప్రీవియస్ అతను ప్రీవియస్ ఇట్టి అతను నెక్స్ట్ విజిటింగ్ కార్డు బిజినెస్ కార్డు సో నెక్స్ట్ ప్రొడ్యూసర్లో ఆయన గడప తొక్కరేమో భయంకి ఏ ప్రొడ్యూసర్ కూడా నష్టపోకూడదనే కూడా ప్రతి నటుడు ప్రతి కథానాయకుడు ఆలోచిస్తారు కాబట్టి మేబీ దాన్ని దృష్టిలో పెట్టుకొని విశ్వక్ సారీ చెప్పు ఉండొచ్చు సో ఇప్పుడు దాన్ని వీళ్ళు భయపడుతున్నారు కాబట్టి ఆదిని టార్గెట్ చేద్దామని నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారు హైపరాది ఇలాంటి వాటికి తలగ్గే మనిషి కాదు తగ్గే మనిషి అంతకన్నా కాదు రైట్ సార్ రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మచ్